Rastrapathi కలాం ఇంకా ఎల్లుండి అనగా ఎల్లుండి జరుగుతుంది అనగా ఇవాళ భీమవరం వెళ్ళి sayi ram గారి ఇంటికి వెళ్ళాను. వెళ్ళి లోపలేమో మదన పడుతున్నాను, నాకు భయపడుతున్నాను. ఎందుకంటే కలాం గారి ప్రోగ్రాం, భారత Rastrapathi ఆయన ప్రోగ్రాంకి పిల్లలు సరిగ్గా పాడకపోతే, వీళ్ళేమో మామూలు సర్కారీ బడిలో చదువుకునే పాపం పిల్లలు, వీళ్ళకి అదృష్టం భరించింది. ఆయన సభకి వీళ్ళు పాడటం అనేది వీళ్ళకి అదృష్టం వచ్చింది. వీళ్ళ పూర్వజన్మ సుకృతం ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు సరిగ్గా పాడతారా లేదా అని ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందండి. భయపడ్డాను కూడా. భయపడి నాకేదైనా వస్తే అక్కడ చోటమ్మ బాబుగారి ఫోటోలు ఉన్నాయి కదండి, వెళ్ళిపోయేవాడిని. sayi ram గారి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నానండి. ఆ ఫోటోల దగ్గర కూర్చున్నాను. sayi ram గారు కూడా వచ్చారు. ఏమండి ప్రాక్టీస్ ఇలా చేస్తున్నానండి, ఇలా జరుగుతాను. పాపం ఆయన కూడా చెప్పాను నేను, మనం ప్రాక్టీస్ ఇలా చేస్తున్నాం, ఇలా నేను చేస్తున్నాం, కానీ నాకైతే భయం వేస్తుందండి. sayi ram గారితో అన్నాను, నాకైతే భయం వేస్తుందండి, ఏమోనండి పిల్లలు ఒకవేళ సరిగ్గా పాడకపోతే మామూలుగా ఉండదు, ఎవరు ప్రాక్టీస్ చేయించేదానికి ముందు నా మీదకి వస్తుందండి, భయపడుతున్నానండి నేను అని అంటున్నానండి. అంటున్న క్షణంలో బాబుగారి ఫోటో నుంచి పెద్ద ఫోటో ఉందండి, అది పైన ఎర్ర మందారం ఉందండి. ఆ ఎర్ర మందారం నుంచి టాప్ పువ్వు పడిందండి, కింద పడింది కరెక్ట్గా. అసలు ఎంత స్పీడ్తో పడిందో అంత స్పీడ్తో పడింది. అంటే ఎల్లుండి ఈ కార్యక్రమం జరగబోతుంది, Rastrapathi గారి ప్రోగ్రాం. sayi ram గారి ఇంటికి వచ్చి సాయంత్రం పూట sayi ram గారి ఇంటికి వచ్చి ఎక్కడికి వచ్చి ఏదైనా బాధ వస్తే వీళ్ళ ఇంటికి వచ్చేసానండి. చివటం అక్కడ అమ్మగారి ఫోటో, బాబు గారి ఫోటోలు రెండు ఉన్నాయి పక్క పక్కన. అక్కడికి వచ్చి కూర్చునేవాడిని, కాసేపు భజన కూడా చేసేవాడిని. ఇక్కడ ఎప్పుడైతే ఈ పువ్వు పడిందో, అమ్మ బాబాయ్ ఇంకైనా నాకు ఆశీర్వదించన్నా, బాబుగారు ఆశీర్వదించారంటే సామాన్యమైన విషయం కాదు, ఇంక ఇది సక్సెస్ అవుతుంది అని అనుకున్నానండి. ఇది సక్సెస్ అవుతుంది, ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అంటే బాబుగారు అనుమతి అయ్యింది, ఇంకా ఆయనే చూసుకుంటారు, ఇంకా మనకేం పర్వాలేదు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అలాంటి కాన్ఫిడెన్స్ ఇచ్చారండి బాబుగారు. మామూలుగా అయితే పడదు కదండి గమ్మున. ఆ సందర్భంలో నాకు ఇలా భయం వేస్తుందండి, అందులో Rastrapathi గారు ప్రోగ్రాము మామూలు విషయం కాదు, నాకు ఇలాంటి అదృష్టం వరించింది. కానీ నేను ఎంత పిల్లలు సరిగ్గా పాడకపోతే రేపు మొత్తం ఈ పేపర్లన్నీ ఏకేస్తాయి ఏంటి అని అనుకుంటుంటే బాబుగారు పువ్వు వేయటం అనేది 2006లో అండి ఇది. 2004లో ఆయన సిద్ధి పొంది ఉన్నారు. 2006లో ఇది. ఆ 2006లో ఈ రూపంలో నాకు ఆశీర్వదించేవారు తండ్రి. ఇంకా నాకు ధైర్యంగా వచ్చింది తండ్రి. నీకు కృతజ్ఞతలు దండం పెట్టుకొని sayi ram గారితో చెప్పి బయలుదేరి వచ్చేసానండి. Rastrapathi గారి ప్రోగ్రాము స్టార్ట్ అయింది. చక్కగా అంతా పిల్లలు కూడా ఆయన అక్కడ చెప్పడం ఏంటంటే స్టార్టింగ్లో కూడా జనగణమన పాడమన్నారు, జాతీయ గీతమే పాడమన్నారు. ఎండింగ్లో కూడా జాతీయ గీతమే పాడించారు. ఇంకా మిగతా రెండు పాడించలా. పదం స్టార్టింగ్లో జనగణమన పాడారు, లాస్ట్లో కూడా జనగణమన పాడారు.
స్టార్టింగ్ జనగణ
రెండింటికి జనగణమన పాడించారు. అయితే కలాం గారు కూడా పాడటం మేము చూసామండి. కలాం గారు కూడా, Abhdul kalam గారు కూడా ఆయన వాయిస్తో మేము పాడటం చూసామండి.
గొంతుకెళ్ళి.
ఆ ప్రోగ్రాంలో ఇంకొక విశేషం ఏంటంటే, ఆ స్కూలు పిల్లల్ని ఎదర కూర్చోబెట్టుకున్నారండి ఆయన. ఆయన నాకు ఆశ్చర్యం వేసింది. స్కూల్ పిల్లల్ని కొంతమందిని ఎదర కూర్చోబెట్టిన తర్వాత విఐపీస్కి వాడికి ఇచ్చారండి. ఎంత ఆలోచన ఉంది అంటే, తను చెప్తున్నటువంటి కాన్సెప్ట్ రేపు భవిష్యత్తుకి చెప్తున్నాను అన్నట్టు ఉందండి.
అవును.
అని భవిష్యత్తుకి చెప్తున్నాను రా మీకు అన్నట్టుగా అనిపించిందండి నాకు. ఆయన అసలు ఆ వ్యూస్ చూడండి అది ఎలా ఉన్నాయి, ఆయన థాట్స్ ముందు కూర్చోబెట్టుకున్నారండి ఆయన పిల్లల్ని. తర్వాత విఐపీస్ అందరినీ కూర్చోబెట్టారు. ఆ తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మాకేసి చూపిస్తున్నారండి Abhdul kalam గారు అక్కడ డయాస్ మీద నుంచి మాకేసి చూపిస్తూ ఏదో మాట్లాడుతున్నారు. కలాం గారు, Abhdul kalam గారు ఏదో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఏంటో మాకు అర్థం కాలేదు. కానీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒకేసారి వెనక గార్డెన్లో సైడ్ ఇచ్చేసారు. సరిగ్గా మాకేసి నడుచుకుంటూ వస్తుంది. మేము ఉన్న చోటుకి నడుచుకుంటూ వస్తున్నాం. ఏంటి ఇక్కడికి వచ్చేస్తున్నారా ఏంటి అని మాకు ఒక్కసారి ఆనందం అండి. ఆ కలాం గారు ఎప్పుడు వచ్చి పిల్లల్లోకి వెళ్ళాలి, ఆయన తపనండి అది. పిల్లల్లోకి వెళ్ళాలి, ఆయన పిల్లల్లోనే మసిలిపోదండి. పిల్లలంటే ప్రాణం అండి ఆయనకి. వచ్చేసి కరెక్ట్గా మా దగ్గరికి వచ్చి ఆగారు. సరిగ్గా నేను ఇగో ఫోటో ఉందండి, ఇదిగోండి కరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఆగారండి. ఇదిగోండి ఇక్కడ నేనున్నాను. సరిగ్గా ఆయన వచ్చేస్తూ సరిగ్గా ఆ డయాస్ మీద నుంచి వచ్చేస్తూ ఇలా వచ్చేస్తూ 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 కరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఆగారండి. పక్కనే నా దగ్గరికి వచ్చి ఆగారు ఆయన. ఇదిగో మా టీచర్స్ అండి. ఈ వీళ్ళందరూ మా టీచర్స్. ఈయన కూడా మా టీచరే. మా స్కూల్లో పనిచేసాడు. ఈవిడెవరో తెలుసండి? డిఈఓ అన్నారు చూసారా? పి పార్వతి గారు. డిఈఓ పి, అప్పటి డిఈఓ అండి పి పార్వతి గారండి. వీళ్ళందరి సమక్షంలో ఇక్కడికి వచ్చి కరెక్ట్ నా పక్కకు వచ్చి ఆగారండి. అందుకని నాకు ఆశ్చర్యపోయాను. వచ్చి ఆగుతుంటే వీళ్ళు మా టీచర్స్ మాట్లాడారండి. కలాం గారితో మాట్లాడారు. కొంతసేపు మాట్లాడారు. నేను మాట్లాడుతూ ఉంటే నాకు అసలు టైం ఇవ్వలేదు. అంటే నేను పక్కన ఉన్నాను కదండి. ఉండేటప్పటికి అలా కొంతసేపు ఉంచి పిల్లల్ని ఆశీర్వదించి అక్కడ వాళ్ళు ఏమన్నారు తెలుసండి? లీడ్ ఇండియా, లీడ్ ఇండియా మేము అర్పించ అన్నాం, మేము అనుకున్నాం. ఒకవేళ ఆయన ఎప్పుడన్నా మన దగ్గరికి వస్తే అది కూడా మేము చేయించాము. ఒకవేళ వస్తే లీడ్ ఇండియా అని అరవండిరా అన్న ఇలా పెట్టి ఆయన ఎప్పుడు చెప్పించేవారండి. అదే పిల్లల చేత లీడ్ ఇండియాని ఇలా పెట్టి లీడ్ ఇండియా, లీడ్ ఇండియా అని చెప్పించాం. లీడ్ ఇండియా అని స్లోగన్ ఇప్పించామండి. ఆయన నాకు చాలా ఆనందపడి అక్కడ చిరునవ్వులు, ఎంత చిరునవ్వు ఉందో చూడండి ఆయనలో. Abhdul kalam గారు సరిగ్గా నా పక్కకు వచ్చి ఆగారండి ఆయన. అంతకన్నా ఇంకేం కావాలి? అయితే ఇది నేను ఏం చేశానంటే, ఇది అక్కడికి వచ్చి ఆగిన తర్వాత, అక్కడికి వచ్చి ఆగిన తర్వాత సరే ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. చాలా ఆనందపడ్డా. ఆయన స్పర్శ కూడా తగిలిందండి నాకు అక్కడ నిల్చోవటం వల్ల. మా టీచరు పక్కన మా టీచరు పొడుగ్గా ఉన్నాయని ఒక ఆయన ఉన్నారండి. అంటే పొడుగ్గా ఉన్నారండి. ఇదిగోండి, ఇగో ఇక్కడున్నా చూసారా? ఇదిగోండి ఇక్కడున్నా, ఇది ఇందులో అయితే కనిపించదు. ఇదిగోండి, ఇదిగో ఇక్కడున్నా చూసారా? ఈయన మా మాస్టర్ అండి. ఈయన మా మాస్టరు అంటే మేము పనిచేసే మా కొలీగ్ అండి, అప్పటి కొలీగు. అయితే ఈయన ఇక్కడ గార్డు ఉన్న వెనకాల సెక్యూరిటీ గార్డు ఉన్న చూడు, వెనక కలాం గారు వెనక ప్లేస్ పడలేదు. ఆయన ఒక దెబ్బ కొట్టాడండి మా మాస్టర్ పక్కన, అంటే జరగమని, వాచిపోయిందండి. ఆయన అంటే సెక్యూరిటీ గార్డ్స్ ఎంత బలవంతులో ఆలోచన. ఆయన కొంచెం వాచింగ్ అండి. అంటే మామూలుగా జస్ట్ ఇలా అన్నాడండి. అంటే ఎంత బలవంతులో ఆలోచించండి. తర్వాత మర్నాడు సరే ప్రోగ్రామ్ అంతా సక్సెస్ అయింది సెకండ్. తర్వాత ఇంకా 2 చోట్ల జరిగాయండి. బైరాజు ఫౌండేషన్ దగ్గర ఒక చోట జరిగింది. తర్వాత విష్ణు స్కూల్లో కూడా జరిగింది ఆయన ప్రోగ్రామ్. ఆ రోజు 3 చోట్ల జరిగింది ఆ Rastrapathi గారి Abhdul kalam గారి ప్రోగ్రామ్. అన్నీ అంతా బాగుంది. మర్నాడు ఇంకా ఆ రోజైతే ఆనందం అండి. కాదు బాబు గారు పువ్వేసారు కదండి, నా పక్కన నుంచోబెట్టేవా తండ్రి. Rastrapathi గారు, ఈయన మామూలు Rastrapathi గారు, అందరు రాష్ట్రపతులు వేరు, ఈయన మామూలు ఈయన సెపరేట్ అండి. ఎందుకంటే అన్ని విషయాల్లో సెపరేట్. ఈయన seintist అయి వచ్చారండి. seintist అండి ఆయన. ఎన్నో భారతదేశానికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి అండి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నా పక్కన పెట్టావు కదా, నా పక్కకు వచ్చేటట్టు చేసావు కదండి. ఇది నీ మహిమ కాకపోతే నాకు ఇంకా ఏమనుకోవాలి నేను. చాలా ధన్యవాదాలు అని చెప్పి, పిల్లలు కూడా బాగా పడారు, చాలా బాగుంది అని చెప్పి అక్కడ వచ్చిందండి. టాక్ వచ్చింది. అమ్మయ్య చాలు, నాకు ఈ జన్మకి ఇది చాలు, ఇలాంటి అదృష్టం ఎవరికి లభిస్తుంది? అసలు దొరకదండి ఇది. ఇప్పుడు ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే వేరే ఏదైతే ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీలు కానీ అది కలవటం వేరు, Rastrapathi గారిని కలవటం వేరండి. అది మామూలు అది ఎంపీలకి ఎమ్మెల్యేకి కూడా దొరకలేదండి. అది సిఫార్సు చేసినా కూడా దొరకలేదండి కొంతమందికి అవకాశం. కానీ మాకు లభించింది అది. అంటే ఒక karma yogi దగ్గర నువ్వు నన్ను నుంచోపెట్టావా? మా నాన్నగారు అన్నారు కదా, నన్ను భగవంతుడు గుర్తిస్తాడులే నాన్న అన్నందుకు ఇలా ఇది చూపించావా తండ్రి, ధన్యవాదాలు తండ్రి నీకు అని చెప్పి అనుకున్నాను. మర్నాడు మాకు ఇంట్లో పేపర్ వచ్చిందండి. అని రోజు పేపర్లు వేసుకుంటాం. పేపర్ వచ్చింది. కానీ నేను పేపర్ చూడలే, ఎందుకంటే ఈ ఆనందం ఉన్నాను నేను. సక్సెస్ అయింది ప్రోగ్రాం చాలు అని మా పక్కింటి వాళ్ళు చెప్పారండి. మా అమ్మగారు చెప్పారు, ఏమండోయ్ మారుతి ఫోటో పడింది పేపర్లో చూడండి అని చెప్పి మా అమ్మగారు చెప్పారు మా పక్కింటి వాళ్ళండి. అవునా పడిందా అంటే అప్పుడు పేపర్ వచ్చి చూస్తే సరిగ్గా పక్కన ఉందండి. అది 10వ తారీఖు, 9వ తారీఖు ఏమో 2006 అండి, జనవరి 9, జనవరి 9, 2006న ప్రోగ్రామ్ జరిగిందండి. 10వ తారీఖున పేపర్లో ఫోటో పడిందండి. ఇదిగోండి 2006 జనవరి 10వ తారీఖున పేపర్లో ఫోటో పడిందండి. అది కూడా మెయిన్ ఎడిషన్లో అండి, మెయిన్ ఎడిషన్లో పడింది. అయితే ఇది కూడా విచిత్రమేనండి. ఎలాగంటే అక్కడ మా టీచర్స్లో కొంతమంది వాళ్ళ రిలేటివ్స్ జర్నలిస్టులు ఉన్నట్టండి. వాళ్ళు ఆ ఫోటోలు తీసేవాళ్ళు ఉంటారు కదండి. ఆ ఫోటోలు తీసే వాళ్ళలో ఒక మా మాస్టర్కి ఒక చుట్టమేనండి. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఆయన మా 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 టీచర్స్ చెప్పారండి. ఏమని చెప్పారంటే, ఏమండి ఆ రోజు 3 చోట్ల జరిగే ప్రోగ్రాంలో, కలాం గారి ప్రోగ్రాంలో ఏ ఫోటో వేయాలో వాళ్ళకి తెలియలేదట. మెయిన్ ఎడిషన్‌లో ఈనాడులో మెయిన్ ఎడిషన్‌లో ఏ ఫోటో వేయాలో వాళ్ళకి తెలియలేదట. తెలియకపోతే అప్పుడు లాటరీ వేసి లక్కీగా ఏ ఫోటో అయితే వస్తుందో ఆ ఫోటో తీద్దాం. ఆ ఫోటో తీసి మనం మెయిన్ ఎడిషన్‌లో వేద్దాము అని అనుకున్నట్టండి. లక్కీగా అన్ని ఫోటోలు ఒక చోట పెట్టారట. లక్కీగా తీస్తే ఈ ఫోటో వచ్చిందండి. అసలు విచిత్రం కాదు కదా! విచిత్రం అంటే ఇదేనేమో. బాబుగారి యొక్క ఆశీర్వచన బలం ఎటువంటిదో నాకప్పుడు అర్థమైంది.
ఆయన ఆశీర్వాదం అలాగే ఉంటుంది. ఎవరన్నా ఏదన్నా అనుకుని కానీ చేయాలనుకున్న బాబు గారు ఇది సక్సెస్ అవుద్దా లేదా అని చెప్పి మీరు అన్నట్టుగానే అలాగే పడతా ఉండేది. చాలా మంది చెప్పారు అన్నమాట.
అదేనా బాబుగారి ఆశీర్వాద బలం ఎటువంటిదో నాకు అక్కడ తెలిసింది. వాళ్ళు ఆ టీచర్ మాకు చెప్తున్నాడు. నాకు మా ఫోటో వీడియోగ్రాఫర్ ఫోటోలు తీసిన వాళ్ళు నాకు ఈ విషయం చెప్పారు మారుతి. చాలా ఫోటోలు వచ్చి కొన్ని వందల ఫోటోలు వచ్చి ఏది ప్రింట్ అయ్యాలో మాకు తెలియలేదు. అందుకని లాటరీ వేసి లక్కీగా ఏ ఫోటో అయితే వస్తుందో ఆ ఫోటో మనం పేపర్లో వేద్దాము అని అనుకున్నాము అని చెప్పి చెప్పారు నాకు. ఇవాళ మనం నీ ఫోటో వచ్చింది చూడు అని చెప్పి అన్నారండి. తర్వాత వారి మిస్సెస్ అండి. నాకు చెప్పారు చూసారా, ఈవిడ వారి మిస్సెస్ అండి. మా టీచర్ గారి మిస్సెస్ ఈ స్కూల్లో పనిచేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఈ చివరిన ఉన్నారు. ఆ టీచరు వారి మిస్సెస్ అండి మా స్కూల్లో పనిచేస్తున్నారు. వాళ్ళు చెప్పిన విషయం అండి ఇది నాకు. వాళ్ళు చెప్పిన విషయం అండి ఇది నాకు. లక్కీగా తీసాక ఆ తీసిన ఫోటో ఇదే. అందులో మీరు చూడండి, ఇందులో కనుక మీరు చూసినట్లయితే పిల్లలే ఉన్నారు చూడండి. అందరూ కూడా పిల్లలే ఉన్నారు. అంటే ఆయన పిల్లల్ని ఎలాగైతే పిల్లల్ని అబ్జర్వ్ చేయండి అంటే ఆయన పిల్లల్ని ప్రేమిస్తారు కదా, పిల్లలు ఉన్నటువంటి ఫోటోయే వచ్చింది చూడండి.
అవును.
పిల్లలు ఉన్నటువంటి ఫోటోయే వచ్చింది. ఆయనకేసి తిరిగి ఉన్నారండి పిల్లలు. పిల్లలు ఉన్న ఫోటోయే వచ్చిందండి. అంటే ఇక దేనికంత నిరసన ఏం కావాలి అసలు? బాబుగారు ఆశీర్వచన బలం ఎటువంటిదో నాకు ఇక్కడ అర్థమైందండి. అదే అంటే మా నాన్నగారు అన్నారు. అప్పుడు మా నాన్నగారి దగ్గరికి అన్న చూసావా, నువ్వేమన్నా నాన్న, నువ్వేమన్నా మనల్ని ఎవరన్నా గుర్తిస్తారా? ఎందుకురా ఈ వచ్చిన బాధ నీకు, మనల్ని ఎవరు గుర్తిస్తారా అన్న. ఇది భగవంతుడు గుర్తించడం కాదా?
అని నన్ను అడిగాను. మా నాన్నగారు, అవునురా నిజమేరా, పోన్లేదబ్బా కలాం గారి పక్కన పడ్డామంటే అది మామూలు విషయం కాదు అని పాపం ఆయన కూడా చాలా ఆనందపడ్డారు. అంటే అక్కడ ఉన్నవాడు కూడా టీచర్స్ కూడా అన్నది ఏంటంటే, మా స్కూల్లో పనిచేసే టీచర్స్ కూడా పాపం మీరు చాలా శ్రమ పడ్డారండి, ఆ శ్రమకి తగిన ఫలితం లభించింది. మిమ్మల్ని కలాం గారే మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గరికి వచ్చి మీతో ఫోటో తీయించుకున్నట్టుగా ఉందండి అది. చూడాలి, నిజం చెప్పాలంటే మీరు పడిన శ్రమ ఆయనకి తెలిసిందో మరేంటో, మీ దగ్గరికి వచ్చి మీతో ఫోటో తీయించుకున్నారని అన్నట్టుగా ఉందండి అది. సో చాలా బాగుంది. ఇదంతా భగవంతుని ఆశీర్వచనం తప్ప వేరే ఏమీ కాదండి. ఆ ప్రోగ్రామ్ మన సక్సెస్ అయినందుకు మన స్కూల్ స్టాఫ్ అందరూ కూడా సక్సెస్ అయినట్టేనండి. నిజంగా చాలా అదొక అద్భుతమైన లీలండి. అలాంటిది నాకు మళ్ళీ అసలు కలాం గారి ప్రోగ్రామ్కి నేను పిల్లల చేత పాడించటం ఏమిటి, ఆయన ప్రోగ్రామ్ కోసం అసలు Rastrapathi ప్రోగ్రామ్ దొరకటమే అసలు బహు దుర్లభం అండి. అలాంటివి మన దగ్గరికి రావు. కానీ మన ఊరికి వచ్చి మనం కలాం గారు అంటే ఒక యోగి, ఆయన ఉద్దేశంతో నేను చేసినందుకు నాకు బాబుగారు మెచ్చి బాబుగారు అనుగ్రహంతో ఇంత జరిగింది అని ప్రగాఢమైనటువంటి నమ్మకం అండి. అలాంటి అనుభూతిని నేను పొందాను. ఈ రెండు విషయాలు చెప్పాలని, ఈ రెండు విషయాలు నేను ఎలా మిస్ అయ్యానా అని బాధపడినందుకు మీరు వచ్చి మళ్ళీ చెప్పండి అని అన్నందుకు, ఇవి ఇలాంటి అవకాశం మళ్ళీ నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఎంత చెప్పుకున్నా తీరదండి. ధన్యవాదాలు, ధన్యవాదాలండి మీకు. స్వస్తి.